Hello, good morning. Fan ఆపేసిన, లేచినావు కదా నువ్వు?
ఈ ఫ్యాను ఫ్యాను
ఉం? లేచినావు కదా నాన్న, ఇంకా ఆపేసిన. Good morning Ketan.
దాన్ని
అంత అర్జెంట్ అర్జెంటుగా చెప్తున్నావు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని. చూడు ఎండ రాలే, మబ్బు వేసిందేమో ఈరోజు. ఎండ రావట్లేదు. సెవెన్ అయిపోయింది టైం, ఎండ రాలేమో, మబ్బు వేసింది. ఉడకబెడుతుంది కదా, వేడిగా ఉంది కదా.
వద్దు.
లే, ఏంది బెడ్షీట్ ఇట్లా చేసినావు?
టిఫిన్ చేసి
టిఫిన్ చేయాలి రేపు బాబు, నీతో ముచ్చట్లు వేసుకున్నా టైం అవుతుంది నాన్నకి.
మా అమ్మా ఒక్కొక్క ఆలోచించుకుంటే మకాయలు మళ్ళీ కొబ్బరి వచ్చింది.
కళ్ళ కబ్బు అవుతుంది మిరపకాయలు ముట్టుకుంటే. ఇక్కడే పడుకో, నేను టిఫిన్ చేసి వస్తా, ఓకేనా?
మకాయలు తెలీదు
నా స్నానానికి పోయినా నాన్న, టైం అవుతుంది నాన్నకి.
అమ్మా.
టిఫిన్ చేద్దాం, మళ్ళీ మాట్లాడదాం, ఓకేనా?
అంటే ఇంకా ఇంకా చాలేదేమో
నీకు తెలుసా టైం కాలేదా? హాయ్ హలో, ఇది సాటర్డే వ్లాగ్. పూజకి పూలు లేవు, మర్చిపోయినాను. ఫ్రైడేకి అయిపోయినాయి. మార్నింగ్ చెప్పింటే చిన్న తెచ్చేటోడు, నేను మర్చిపోయినా. కింద చెట్టుకుంటే గన్నే చెట్టుకి తీసుకొచ్చి అవి పెట్టేశాను అనమాట. ఇంకా టిఫిన్ చేద్దాం అనుకున్నాను, చిన్న ఉప్మా చేస్తా అంటే నాకు వద్దు అన్నాడు. మీరు తర్వాత చేసుకోండి అని చెప్తే సర్లే అన్నాను. చేస్తావా అట్లా?
చేయను.
చేయకూడదు అట్లా ఎప్పుడు, తప్పు. మళ్ళీ చూడు అదే పని చేస్తాను. అట్లా చేయకూడదు నాన్న, స్వామి కొడతాడు, తప్పు. కేతన్ ప్లీజ్.
పట్టు.
ఏంది హ్యాపీ బర్త్డే? హ్యాపీ బర్త్డే బా, హ్యాపీ బర్త్డేకి ఇవి క్యాండిల్స్ ఆపేసి హ్యాపీ బర్త్డే చెప్తారని దీపాలకి అట్లా చేస్తున్నావా? దీపాలు ఆల్రెడీ ఒకసారి ఊపేసి ఆపేసినాడు, అట్లా చేస్తాడు కేతన్. అట్లా చెయ్యకూడదు నానా, తప్పు. డోర్ వేస్తా ఉండు.
అమ్మా
డోర్ వేసేసినాక వెయ్యకూడదు మళ్ళీ, అట్లా చేయకూడదు. చూడు వాత పెడతా నేను,
నేను ఆటండి నీకు నాకు వదిలే నీకే నీకే ఆట.
ఎవరు పెట్టే చూపుతా. ఏంది? సర్లే పద, బ్రష్ చేసుకొని స్నానం చేద్దు.
చపాతి చేసాను దూచికు వద్దు బాకెట్లు ఎన్న కొత్తల ఇంకతే ఇంకంటే అవి చేయకొత్తే
తీసుకొస్తాలే.
నాకేమన్నా ఏంది కావాలా? పైసా పాకే పోయి చేసాపు నేను చేయకోస్తున్నా చేయకోతున్నావా? నేను చేయకోస్తున్నా. దూసుకు నాకు చెప్పుమా. దూసుకు నేను వద్దు బాకెట్ చేస్తాను, వద్దు బాకెట్
నువ్వు చూసి రమ్మంటే కాల్చి వచ్చే, నీకు ఎవరన్నా పని చెప్తారా?
చేస్తాను.
నువ్వు చూసి రమ్మంటే కాల్చొచ్చు. రా బ్రష్ చేసుకుందిరా.
నేను దూసుకు చేస్తాను.
ఇప్పుడేం తేవద్దురా, ఉన్నాయి అవసరంలే.
మన కాబట్టి నేను నేను ఎలా కట్టి చెప్తానమ్మా?
ఏం వద్దు మా ఉన్నా ఇంట్లో,
ఎంత లే అయిపోయినాయి, లే లే అయిపోయినాయి.
నీకు చెప్పినానా నేను అయిపోయినాయని?
తీసుకొస్తున్నా.
అన్ని మాటలు అనవసరం, ఫస్ట్ బ్రష్ చేసుకొని టిఫిన్ చే ఇంతకు ముందు కేతను స్నానం అంటే పరిగెత్తుకుంటూ వచ్చేటోడు బాత్రూంలోకి, అంత ఇంట్రెస్టింగ్గా. ఈ మధ్య స్నానం అన్నా రాడు, బ్రష్ చేయాలన్నా రాడు. అంటే పేస్ట్ ఇస్తే చేతికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అదంతా రోజు ఒత్తేస్తున్నాడు అని చెప్పి నేను పేస్ట్ దాచిపెట్టేసి రోజు కొంచెం కొంచెం బ్రష్ కేతను చూడకుండా పెట్టి బ్రష్ చేపిస్తున్నాను అనమాట. బట్టలు వేసుకోవాలన్నా కూడా ఎంత తలనొప్పో, పరిగెడతాడు మొత్తం ఇల్లంతా చుట్టూ తిప్పేస్తాడు నన్ను.
కొత్త ఫ్యాన్, కొత్త ఫ్యాన్, కొత్త ఫ్యాన్,
పెడతాను టీవీలో పెట్టినా కొత్త ఫ్యాన్
కొత్త ఫ్యాన్ వద్దులే.
ఏమి బాగుంటుందిలే,
బాగుంది. ఉదాహరణ దగ్గర ఫోన్ ఫోను
తిరగని తిరిగితే సౌండ్ వస్తుంది.
చీటే ఫోన్.
వద్దు. హ్యాపీ హ్యాపీ
అప్పుడు ఫ్యాన్ పడుతుంది.
చాలా ఇంకా అనద్దా?
కన్నుడు
ఫాస్ట్గా తింటేనే నువ్వు. తొమ్మిది అయింది టైం.
పసేతి అమ్మేమో చిన్నలా పక్కుల చేయమైతే
స్కూల్కి వెళ్ళావు ఏ?
ఎలానా
ఎందుకు వెళ్ళావు స్కూల్కి?
ఇక్కడ కొడుకు
చెప్పు, నువ్వే చెప్పాలా.
చెప్తున్నాను, ఇంకా చెప్పలేవు.
ఏమని ఏమని
నాకు అది కావట్లేవు, ఇంకత్త కావట్లేవు.
ఎందుకు అర్థం కావట్లే? ఏం అర్థం కావట్లే?
అయ్యో అబ్బా, అమ్మ ఏ చెప్తుంది? అమ్మ అబ్బాయి ఏ చెప్తుంది? అయ్యా
అమ్మ ఏదో చెప్తుంది అర్థం కావట్లేదా?
అత్త కావట్లే ఇంకా.
నీకు అవసరమైదైతే అర్థమవుతుంది, అవసరం లేనిది ఎందుకు అర్థమవుతుంది? స్కూల్ అంటున్నానని అర్థం కావట్లే అంటున్నావు.
అమ్మ అమ్మా ఇది భయం తీసుకుని చెప్ప అమ్మా పోలీస్ చేసుకుని పో పోయినాను అని చేసినాను.
పోలీస్ డ్రెస్ వేసుకోమతావు స్కూల్కి?
ఇంకా పోలీసు పోలీస్
మరెందుకు భయం నీకు? స్కూల్కి వెళ్ళకపోందే భయం ఎందుకు?
ఎందుకు
భయపడకూడదు అట్లా.
చెప్పను.
ఫ్రెండ్స్ ఉంటారు నాన్న, అందరూ నీలాగే స్కూల్కి వస్తారు పిల్లలు, వాళ్ళందరూ నీకు ఫ్రెండ్స్ అవుతారు, నువ్వు వాళ్ళకి ఫ్రెండ్ అవుతావు.
చేయను,
స్కూల్లో టాయ్స్ ఉంటాయి, ఆడుకోవచ్చు, అమ్మ స్నాక్స్ పెట్టిస్తుంది తినచ్చు, టీచర్ ఏబిసిడీలు నేర్పిస్తుంది,
ఆకుంటాను. అనిపిస్తుంది.
అన్నీ నేర్పిస్తుంది. మళ్ళీ రైమ్స్ కూడా పెడతారు,
ముద్దు
జానీ జానీ అట్లాంటి రైమ్స్ అన్నీ పెడతారు, నర్సరీ రైమ్స్. టీవీ ఉంటుంది, ప్రొజెక్టరు, దాని ప్రొజెక్టర్లో పెట్టి చూపిస్తారు డైలీ వన్ అవర్.
చూపించు.
అప్పుడు బాగా చూడొచ్చు, రైమ్స్ చూడొచ్చు, ఆడుకోవచ్చు, ఫ్రెండ్స్ ఉంటారు, టాయ్స్ ఉంటాయి.
బాగా చూసు.
ఇంట్లో నువ్వు ఒక్కడివే, అక్కడైతే అందరు ఉంటారు నీకు ఆడుకునేకి. ఓకేనా? అబ్బా అబ్బా. కేతనికి ఎక్కడైనా చీమలు, ఇవి గండు చీమలు అని నల్లవి కొంచెం పొడవుగా ఉంటాయి అవి, ఎలాంటి చిన్న పురుగులు కనిపించినా సరే డోర్ మ్యాట్ తీసుకొని చంపేస్తుంటాడు. మేము ఇంట్లో కొత్తగా వచ్చిన తర్వాత ఇంట్లోకి బొద్దింకలు కనిపించేవి అప్పుడప్పుడు. అలా డోర్ మ్యాట్ తీసుకొని ఒత్తేసి కాలుతో చంపేస్తే చూశాడు. అందుకు ఎక్కడ ఏం కనిపించినా ఇలానే చంపుతూనే ఉంటాడు దానిలో. పాపం కేతనికి పాపం బోరు కొడుతుంది. ఏం చేస్తావు, నా బుర్రన్న తింటాడు, లేకపోతే ఇలా ఆడుకోమంటే చాలా కష్టంగా ఆడతాడు, వెనకాల ఉంటేనే ఆడతాడు అనమాట. అలా టైం పాస్ చేస్తూ ఉన్నాడు మెల్లిమెల్లిగా. లంచ్లోకి చిన్న లంచ్కి రాలేదనమాట నాకు కేతన్కి. మామిడికాయ పచ్చడి చేస్తున్నా. పచ్చడి అంటే అది మామిడికాయ కారం అంటాం మేము. ఈరోజు కొంచెం కొత్తగా చేస్తున్నా. ఏమంటే పచ్చి కొబ్బరి మామిడికాయ కలిపి పచ్చడి. విన్నాను, చూశాను, కానీ వీడియోస్ ఎప్పుడు ట్రై చేయలేదు నేను, ఇంతవరకు కూడా తినలేదు. ఫస్ట్ టైం చేస్తున్నా, ఎలా వస్తుందో చూడాలి. దానికోసం అయితే మామిడికాయ సన్నగా కట్ చేసి పెట్టుకున్న, కొబ్బరి పచ్చి కొబ్బరిది. ఇది కొంచెం ఎక్కువ పుల్లగా ఉంది, అందుకే బ్యాలెన్స్ చేయాలి కదా. ఎక్కువ పులుపు మేము తినం, పులుపు కారం ఉప్పు అన్నీ కూడా తక్కువే తింటాము. మరి తెల్లగడ్డల మిరపకాయలు కూడా పెట్టాను. ఇప్పుడు మిరపకాయలు ఫ్రై చేయాలి. నార్మల్గా అయితే నేను మామిడికాయ ఉప్పులు మిక్సీ జార్లో వేసేసి కారం పొడి వేస్తాము. కారం పొడి, ఉప్పు, తెల్లవాయి మేము మొత్తం గ్రైండ్ చేసేస్తాం అనమాట. సాల్ట్ వేసి తర్వాత లాస్ట్లో పోపు పెడతాము. ఇది వీడియో వీడియోలో ఎలా చూసానో అలా చేస్తున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసాను, కారానికి సరిపడా మిరపకాయలు వేసి అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆపేసాను. దాని మీదే ఒకసారి అట్లా ఒక సెకండ్ కొబ్బరి ఉప్పులను మామిడికాయ ఉప్పులు అలా వేసి స్పూన్తో కలబెట్టేసి మళ్ళీ మిక్సీ జార్లో వేస్తున్నా. ఉప్పు తెల్లగడ్డలు ఒలిచిపెట్టా కదా, అవి కూడా కొంచెం తెల్లవాయలు ఎక్కువ వేస్తే బాగుంటుంది టేస్ట్, ఆ ఫ్లేవర్ బాగుంటుంది. మొత్తం ఇలా ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే, మరీ మెత్తగా కాకుండా కొంచెం ఒక్కలుగా మిక్సీ పట్టేసుకున్నాక లైట్గా ఇంకా తిరువాత పెట్టేసుకోవడమే, అది మన ఇష్టం అనమాట. నూనె వేడి చేసుకొని పచ్చిమిరప చి పచ్చిమిరపకాయ అంటున్నా, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, కొంచెం శనగబ్యాడలు వేసుకొని లైట్గా అట్లా ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకా ఇది మిక్సీ పట్టుకుని వేసేసుకోవడమే.
కేతను ఫ్రిడ్జ్లో వాటర్ బాటిల్ తెచ్చి అన్ని నీళ్ళన్నీ ఉలకబోసి బాటిల్ ఖాళీ బాటిల్ గోడ అవతల మళ్ళీ ఆ కడ్డీలు ఆ పక్కకు వేసి ఆడుకుంటాడు కూర్చొని. లాకేస్తే తీయమని ఏడుపు, వేయకపోతే ఇట్లా చేస్తాడు.
ఏంది చెప్పు, ఏంది ఇందాక ఏదన్నా
మీకేయాను
ఏమన్నా ఏంది? వాడు చిన్నోడు, ఇది పెద్దోడు.
అసలు పెడతారు.
చిన్న పెడతారు.
వాడు చిన్నోడు, నువ్వు పెద్దోను, ఇయ్యాల. ఈడోడు పెద్దోడు లేడు, చిన్నోడు లేడు, ఉండేది ఒకడే.
చిన్న పెడతారు. ఏమన్నా?
ఏమి ఇయ్యాలన్నా?
అసలు
అబ్బా
ఏమన్నా?
ఎందుకు నాన్న సెల్లు?
చిన్న పెడతారు. ఏమన్నా సెల్లు? నా సెల్లుకి.
సాయంత్రం అలా కొంచెం బయటకు తీసుకెళ్తున్నాను. మధ్యాహ్నం తిన్నాడు పెరగన్నము, నిద్రపోయి లేచిన తర్వాత మొత్తం మళ్ళీ వామిటింగ్ చేసేసుకున్నాడు అనమాట. అందుకు చిన్న ఏమైనా ఫ్రూట్స్ తీసుకురా, నువ్వు ఒకవేళ తొందరగా వస్తాయని చెప్పాను. నేను అలా ఉషా వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళానో లేదో అంతలోకే ఫైవ్ మినిట్స్కే ఫోన్ చేశాడు వచ్చానని చెప్పి, మళ్ళీ రిటర్న్ వచ్చేసాను అనమాట. సో ఇదే అనమాట సాటర్డే వ్లాగ్. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe. Thank you friends, thank you for watching. Bye, take care.